Hi everyone, this is Adhyasri. Welcome to my channel. ఈరోజు అయితే నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఎందుకంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో festival ఉంది. ఈ festival వచ్చేసి కాటమయ్య పండుగ. రండి చూద్దాం.
సరే.
హాయ్ తాత. తిను మా తాతయ్య, మా అమ్మమ్మ, తిను క్యూటీ మా మామ కూతురు, మా పెద్ద మా పెద్దమ్మ. ఏం చేస్తున్నావు?
ఇదా కంఠమహేశ్వర సురభాంబ పండగ జలబిందె రెడీ చేస్తున్నా. ఈరోజు గుడి దగ్గరికి మనం వెళ్ళాలి. తాతయ్య తీసుకుని వెళ్తాడు, మనమేమో మంగళారతి పట్టుకొని పోవాలి.
ఒక కొత్త రాగి బిందె తీసుకొని దాని చుట్టూ గంధం పట్టించిన తర్వాత కుంకుమతో శివలింగం, స్వస్తిక, ఓం రాసి త్రిశూలం కూడా రాయాలి. రాగి బిందెని పూలతో అందంగా అలంకరించాలి. బావి నీళ్లు తెచ్చి రాగి బిందె నింపాలి. ఈ రాగి బిందెలో పాలు, పెరుగు, తేనె, నెయ్యి ఇంకా షుగర్ వేయాలి. ఇవే పంచామృతాలు.
పసుపు కుంకుమ కూడా వేయాలి. పూలతో అలంకరించాక రాగి బిందెకి కంకణం కట్టాలి. ఈ రాగి బిందె నీళ్ళు ఎందుకో తెలుసా? శ్రీ కంఠమహేశ్వర స్వామి అభిషేకం చేయడం కోసం. అమ్మా, రెడీ అయిందా?
అవును తల్లి, మన జలబింద రెడీ అయ్యింది.
మా జలబింద అయితే రెడీ అయింది.
ఇప్పుడు మనం ఇప్పుడు టెంపుల్కి వెళ్దాము.
సరే.
చిట్టి తల్లి మంగళారతి పట్టుకుంటది.
మంగళారతి
పట్టుకో.
పోయేటప్పుడు వెలిగేయాలి. గుడి పూజారులు మా ఇంటికి వచ్చి అందరికీ విభూతి పెట్టారు.
నేను గుర్తు పెట్టుకొని ధ్యానం చేసుకుంటాను. నేను గుర్తు పెట్టుకొని రోజు గుర్తు చేసుకుంటాను.
మేమందరం అయితే ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ. దేవ ఓం నమః శివాయ. నేను శివ అంటే మీరు హర అనాలి. శివ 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 శివ. ఓం నమః శివాయ. నేను హర అంటే మీరు శివ అనండి. హర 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 హర. ఓం నమః శివాయ. శివ శివ అంటే హర హర అంటే శివ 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 శివ. ఎవరి బిందె వాళ్ళ దగ్గరనే దింపుకోవాలి, ఎవరి మంగళారతి వాళ్ళ దగ్గరనే ఉండాలి. పంటలు ఒక దగ్గర కూర్చోవాలి. బిందె మీ దగ్గరనే, మంగళారతి మీ దగ్గరనే. హర హర మహాదేవ. ఓం నమః శివాయ. శివ హర శివ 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 హర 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 శివ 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 హర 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 శివ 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 హర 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 శివ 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 హర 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 శివ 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 హర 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 శివ శివ. ఆ బిందెకున్న పూలు పోతరాజు.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Okay, bye.